నమస్తే అమ్మా.
నమో వెంకటేశాయ. నాకు తిరుపతికి నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాను. నాకు ఈ సంవత్సరము దర్శనం దొరుకుతుందో లేదో అని రోజు నిద్రలో కలలో పడుకున్నప్పుడల్లా అనుకున్నాను, తండ్రి నన్ను పిలవాలి, తండ్రి నన్ను పడుకున్నప్పుడల్లా ఇది స్మరణ చేశాను అనేసి. నేను యాక్చువల్గా ట్వంటీ నైన్త్ రావాల్సింది, ముందు రోజు ఎందుకు మా వారు అన్నారు ఏమో దొరుకుతుందేమో వస్తావా నువ్వు అని మా వారు అన్నారు. నేనేం చేశానంటే ట్వంటీ నైన్త్ క్యాన్సిల్ చేసి ట్వంటీ ఎయిత్ రిజర్వేషన్ చేశాను. నా అదృష్టం కొద్దీ తత్కాల్లో లో బర్త్ అంత సబ్ ఎంత బాగా వచ్చామంటే ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాను. వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సర్వదర్శనం ఖాళీగా ఉన్నది అని అన్నారు. అనగానే పరుగులు తీసుకుంటూ పరుగులు తీసుకుంటూ రెండు సార్లు దర్శనం చేసుకున్నాను. రాత్రి పదకొండున్నరకి లోపల నన్ను తోసేంత వరకు స్వామి సన్నిధాలో అప్పటికే నన్ను సగం చూసేశాను. నా నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు, మా అమ్మ వాళ్ళ ఇల్లు అనుకొని నేను ఇక్కడికి వస్తాను. అంత సంతోషం వేసింది నాకు ఇక్కడికి రావడానికి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి. ఎక్కడికక్కడికి వేడి వేడిగా పాలు తీసుకోండి తీసుకోండి వాళ్ళు పాపం అడుగుతున్నారు, కానీ కొందరు టైంకి తీసుకోలేక దర్శనం పోవాలన్న సందర్భంలో కొందరు వదిలేసి కూడా పరుగులు తీస్తున్నారు. ఆ రోజు ఒక్కొక్కరు ఆ రోజు ఐదు దర్శనాలు చేశారు. ఒకరు నేను నాలుగు చేశారు అన్నారు, ఒకరు మూడు అన్నారు. మూడు వాళ్ళు అన్నప్పుడు నేను రెండు అన్న చేయాలని నేను రెండు చేశాను ఆ రోజు సంతోషానికి. రాత్రి పదకొండున్నర వరకు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే చాలా. నా ఇప్పుడు కూడా మూడు రోజులు రథోత్సవం చేశాను నేను, చక్రస్నానం చేశాను, ఉంజల్ సేవ చేశాను.
ఓకే,
నాకు తోచినంత వరకు కొండ మీద హాయిగా ఉంటున్నాను. ఆ చల్లగా అన్నది ఎక్కడున్నా
ఏర్పాట్లు బాగున్నాయా మహిళలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి?
చాలా బాగుంది. నాకు నేను ఒక చిన్న చిన్న పాపకి ఒక బ్యాండ్ వేశారు. అయితే
జియో ట్యాగింగ్.
ఆ జీవో ట్యాగ్ నాకు తెలియదు, ట్యాగ్ ఏంటి పాపకి ట్యాగ్ వేశారు అని అడిగారు. చిన్నపిల్లలు మిస్ అయితే వాళ్ళకి చెప్పడానికి రాదు కదా, అందుకని వాళ్ళ గురించి నీ ట్యాగ్ వేశారు అన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. కొన్ని కొన్ని ఆలోచనలు డెవలప్మెంట్ చాలా బాగున్నాయి. ఈసారి చాలా తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి.
నమో వెంకటేశాయ నమః. నిన్న సాయంకాలం మాకు ఆరు గంటలకి లక్కీ డిప్పులో దర్శనం వచ్చిందండి. స్వామివారి ఏర్పాట్లు కానీ భోజనం విషయం కానీ అన్ని అద్భుతంగా ఉన్నాయి. నభూతో న భవిష్యతి అన్న రీతిగా ఉందండి. అసలు నిన్న చాలా బాగున్నాయండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అసలు ఎక్కడ మా సొంత ఇంట్లో మనం ఎంత హ్యాపీగా కన్నా కంఫర్టబుల్ గా ఉంటామో అంత బాగుందండి. అసలు స్వామి గురించి చెప్పాలంటే ఇక అసలు నాకు ఇది కాదు. నిన్న స్వామిని చూస్తుంటే కూడా అండి చాలా దగ్గరికి బాగా చూడగలిగామండి. ఎక్కడ రద్దీ కానీ నెట్టుకున్నట్టు కానీ వచ్చిన వాళ్ళందరి కళ్ళల్లో భక్తి భావమే తప్ప హడావుడి కానీ ఏమీ లేదండి. చాలా బాగుంది. అసలు నిన్న స్వామివారిని చూస్తుంటే నా కళ్ళమ్మడి నీళ్ళు ఆగలేదండి. అసలు ఏర్పాట్లు కూడా, భోజనాలు కానీ పిలిచి పిలిచి భోజనాలు కానీ పిల్లలకి పాలు సౌకర్యం కానీ చాలా బాగా ఇచ్చారండి. అసలు ఉండడానికి రూమ్స్ రూమ్స్ కూడా అండి ఇచ్చిన చిన్న రూమ్స్ అయినా చాలా నీట్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. స్వామివారి అలంకరణ కానీ అసలు చెప్పడానికి ఒక నోరు సరిపోదు అనుకోవచ్చు, అంత బాగా చేశారండి. ఇదే ఫస్ట్ టైం మేము రావడము. అనుకోకుండా లాస్ట్ మూమెంట్ లో ఇక లక్కీ డిప్ క్లోజ్ అవుద్దనంగా వస్తుందా మనకు రాదా అన్నట్టు వేసాము, వచ్చిందండి. అంత స్వామివారి దయ.
ఓకే అమ్మా.
Thanks అండి. నమో
నమస్తే అండి.
నమస్తే, నమో వెంకటేశాయ. నా పేరు బాలనాగరాజ్ అండి. నేను బళ్ళారి కర్ణాటక నుంచి వచ్చాను. ఆ, చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. స్వామివారిని చూస్తా ఉంటే గిన రెండు కళ్ళు చాలదు, కళ్ళు నీళ్లు వచ్చేస్తుంటాయి. ఇంత రద్దీ ఉంటే గానీ బాగా మెయింటైన్ చేశారండి. నీట్నెస్ ఉంది, వాటర్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఎక్కడ కానీ ప్రాబ్లమ్స్ లేకోకున్నట్ల చాలా బాగుంది. Hats off to T T D committee అండి, చాలా బాగా చేశారు. ఆ, మరి మరి ఇట్లాగే చేయాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని బయటకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందండి. అది జీవితంలో ఒక్కసారి మనము చూసినట్లా ఉంటుంది. ఆ, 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 దర్శనం ఇంకంతే, ఇంకా ఆనంద బాష్పాలు ఆ, వస్తూనే ఉంటాయండి. అంత మంచిగా అనిపిస్తా ఉంది. ఇట్లా ఒక ఆ, దర్శన భాగ్యాన్ని ఆ, భాగ్యాన్ని కల్పించిన దానికోసం ఒక రోజు కాకున్నట్ల ఎనిమిది రోజులు డిప్ సిస్టమ్ కానీ, ఈ డొనేషన్ పాస్ హోల్డర్స్ కానీ ఇచ్చిన దానికోసం ఆ, ధన్యవాదాలండి.
మనం వైకుంఠంలో ఉన్నట్లే ఉంటుంది. అంత తృప్తి అయిపోతుంది, ఆనందంతో పరవశంగా మనము మనం మనసు అంత ఆనందంగా ఉంటుంది.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా అయిందండి ఈ రోజు మాత్రము. ఆ, చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
బెస్ట్ అంటే బెస్ట్.
ఓకే, ఒక మాటలో చెప్పేశారు, ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్, సికింద్రాబాద్.
సికింద్రాబాద్ నుంచి.
సికింద్రాబాద్.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దర్శనం ఎలా జరిగింది?
ద్వా- the- Vaikuntha the- ద్వార దర్శనం జీవితంలో మొదటిసారి ఇది. ఇన్నిసార్లు ట్వంటీ ఇయర్స్ నేను అయినా ఫస్ట్ టైం ఇది. చాలా బాగా జరిగింది. టీటీడీ అరేంజ్మెంట్స్ వచ్చేసరికి ఎక్సెప్షనల్, అసలు నో వర్డ్స్. ఎక్కడ కూడా మాకు లోటు కాకుండా చూసుకున్నారు. And it was very good experience. And మాకు దర్శనం కూడా అనుకున్న టైంకి స్టార్ట్ అయింది, అనుకున్న టైం ముందే ఖతం అయిపోయింది మాకు.
ఓ, హ్యాపీయా?
Yeah. చాలా.
ఎవరెవరు వచ్చారు?
నేను మా ఫ్యామిలీతో వచ్చా. మాది ఇది డోనర్స్ దర్శనం. అండ్ మా ఇంకో మా కజిన్స్ వాళ్ళు ఈ డిప్ లో ఉన్నారు, వాళ్ళది కూడా ఎక్స్పెక్టెడ్ టైం కంటే ముందే అయిపోయింది.
ఓకే, స్వామివారి అన్న ప్రసాదాలు స్వీకరించారా, ఎలా ఉన్నాయి?
ఆ, చాలా బాగుంది. యాజ్ యూజువల్ ఫ్రెష్, క్వాలిటీ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యింది. అండ్ మంచిగా బెల్ల పొంగల్ పెట్టారు, చాలా ఎంజాయ్ చేశాం.
Right, thank you.
Right, thank you.
Vemulawada నుండి వచ్చాము. అసలు మాకు లక్కీ డ్రిప్ దొరుకుతుందని మేము అనుకోలేదు. నాకు మా అబ్బాయికి దొరికింది. వా- వె- అంటే వెంకటేశ్వర స్వామి మాకు ఇంత అనుగ్రహం ఇస్తాడని మేము అనుకోలేదు. ఆ భగవంతుడి దయ వల్ల అందరికీ ఇంత సంతోషాన్ని, అందులో మేము మాకున్న ఇంత సంతోషాన్ని కలిగినందుకు ఆ- ఈ వెంకటేశ్వర స్వామి దయ మా మీద ఉన్నదని ఇంకా తీసిన వాళ్ళందరికీ వెంక ధన్యవాదాలండి.
Okay,
ఇంకా ఇక్కడ
వైకుంఠ ద్వార దర్శనం ఎలా జరిగిందమ్మా?
అసలు వైకుంఠంలో ఆ స్వామి వారిని ఊహించుకుంటే ఆ ఈ జన్మలో ఇంత దర్శనం ఇచ్చిన భాగ్యాన్ని ఆ అసలు మేము తరించినందుకు మాకు చాలా సంతోషం. అంత బాగుంది డెకరేషన్, అది స్వామివారి అలంకరణ చాలా బాగుంది. ఇంకా అక్కడ అందరు చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చినా కానీ ఎవరు కష్టపడకుండా అందరు ఫ్యామిలీ లాగా కలిసిపోయి స్వామివారిని దర్శించినందుకైతే చాలా ఆనందంగా ఉందండి.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నమో వెంకటేశాయ. ఈ అలంకరణ అది చూస్తుంటే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో చాలా సంతృప్తిగా ఉందండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా జరిగిందమ్మా దర్శనం?
ఇన్ని ఏర్పాట్లు చాలా బాగా జరిగిందండి. అసలు రష్ లేదు, తొక్కిసలాట లేదు, ఫ్రీగా వెళ్ళొచ్చాము. అది కూడా కాకుండా మేము మూడు నెలల నుంచి దాదాపుగా ట్రై చేస్తూనే ఉన్నాం, దొరకలేదు మాకు. ఈసారి అనుగ్రహం కలిగి ఆ భగవంతుడు మమ్మల్ని ఇక్కడికి రప్పించి చాలా సంతోషంగా ఉందండి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. రూమ్ దొరకదేమో అనుకుని చాలా బాధపడ్డాము. రాగానే ఒక వన్ అవర్లోనే మాకు రూమ్ దొరికింది. ఫ్రెష్ అయ్యి మేము ఇదంతా తిరుగుతున్నామండి.
రైట్ అమ్మా, ధన్యవాదాలు.
Thank you.
ఓం నమో వెంకటేశాయ.
ఎక్క- ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఇక్కడ చెప్ మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ, మేము మార్నింగ్ వచ్చాము. ఆ, ఒక- మాకు ఒక వన్ అవర్ లోపలే దర్శనం అయిపోయింది. చాలా బాగా అయిందండి.
ఓకే,
ఇక్కడ అలంకరణ కూడా చాలా బాగుంది. అసలు చూడముచ్చటగా ఉంది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. అంతా సాఫీగా సవ్యంగా జరిగింది. ఆ, చాలా బాగున్నాయి ఏర్పాట్లన్నీ.
ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయండి?
బాగున్నాయండి, బాగున్నాయి. చాలా రుచికరంగా బాగున్నాయి.
రైట్, ధన్యవాదాలు.
Thank you.
ఓం నమో వెంకటేశాయ.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను నేను బెంగళూరు నుంచి వస్తున్నానండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉంది. వై- భూ వైకుంఠం ఇది. ఇది మనం వైకుంఠం దర్శనం చేయాలంటే తిరుపతికే రావాల్సిందే. ఎలాంటి భూ వైకుంఠం ఉండేదే ఇక్కడ. అందుకనేసి ఇది వైకుంఠ ద్వార దర్శనం అంటే అన్- వైకుంఠం లోపల వెళ్ళి వస్తున్నామంటే దానికినా ఇంకా బతికుండగానే వైకుంఠం దర్శనం చేసేది ఎంతమందికి దొరుకుతుంది ఆ భాగ్యము?
ఉమ్. ఉమ్.
అది ఇక్కడికే దొరుకుతుంది. మేము ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వస్తున్నాము వైకుంఠ ద్వారక ద్వారక అనేసి.
ఓకే, టిటిడి వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగుంది. ఏ every year there is an improvement. ఒక్కొక్కసారిను ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తారు. వాళ్ళ ఇంటెలిజెన్స్కి మేము ఏం మాటలు లేవు, అంతే.
ఓకే
అది అద్భుతంగా ఉంది. వాళ్ళ intelligence it's it's extraordinary.
Okay, స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. లాస్ట్ టైము ఇప్పుడు వడలేమో ఎక్స్ట్రా వేస్తున్నారు, అది టేస్ట్ అంతా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆ, ఇంకేం చెప్పేది, స్వామి ప్రసాదం అది. మేము దాని గురించి కమెంట్ చేయలేము. అది స్వామి అద్భుతంగానే ఉంది అంత.
రైట్,
ఓం నమో వెంకటేశాయ. మేము దుబాయ్ నుంచి వస్తున్నాము.
ఓకే, అంటే స్వామివారిని దర్శించుకునేందుకు దుబాయ్ నుంచి వచ్చారు.
అవునవునవును, వైకుంఠానికి వెళ్ళినట్టుంది.
ఓకే, ఆ.
మాకు చాలా ఇది గొప్పగా చూసి ఫీల్ చేస్తాము. ఆయన దర్శనం అంటే మాకు చాలా ఇది ఎక్కువ.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది. ఆయన దర్శనం అంటే ఇది డెకరేషన్స్ అదంతా చాలా బాగుండిందండి.
ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ఓకే, అన్న ప్రసాదం అంతా బాగున్నాయండి. మేము ఎప్పుడు ప్రసాదాలకి ఇది చెప్పము, ఎదురు చెప్పము.
ఆ.
చాలా బాగుంటుంది. సంవత్సరం
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు?
అన్ని బాగున్నాయండి, చాలా బాగుంది. డెకరేషన్స్ అన్ని బాగున్నాయి.
ఓకే, ధన్యవాదాలు.
ఓకే.
నమస్తే అండి.
నమస్తే, ఓం నమో వెంకటేశాయ.
ఎక్కడి నుంచి వచ్చారండి?
చెన్నై నుంచి, చెన్నై నుంచి వస్తున్నాం.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. We are very lucky to have such a darshan.
Okay, దర్శనం ఎలా జరిగిందండి?
చాలా చాలా ఈజీగా ఉంది, ఈజీగా ఉంది దర్శనం.
ఓకే, టీటీడీ వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. ఒక్కొక్క ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్ గా చేస్తున్నారు.
అవును, ఆలయ నమూనా చూశారు కదా, ఎలా ఉంది?
అది చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగుంది, చాలా బాగుంది,
స్వామివారి అన్నప్రసాదాలు?
చాలా బాగుంది. ముందు కన్నా ఇప్పుడు చేంజ్ చేశారు, క్వాలిటీగా ఉంది.
ఓకే ఓకే, రైట్ అండి, ధన్యవాదాలు.
Thank you, thank you.
నమో వెంకటేశాయ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
చెన్నైలో నుంచి వస్తున్నాం.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
స్ట్రైట్ గా మనం వైకుంఠం లోపల వెళ్ళి బయట వచ్చినట్లు ఉంది.
ఓకే
మనకు డైరెక్ట్ గా అక్కడ తెలియదు కదా, ఇక్కడ చూపిస్తున్నారు.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
సూపర్ దర్శనం అండి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చాలా ఇంప్రూవ్మెంట్ అయిపోయిందండి. ఫస్ట్ కొంచెం డిఫికల్ట్ ఉండింది, ఇప్పుడు చాలా బాగుంది.
Okay, right అండి,
Thank you, thank you.
ఎయిర్పోర్ట్లు అన్ని చాలా బాగున్నాయి. నేను బ్రేక్ దర్శనానికి వెళ్ళి వచ్చాను. చాలా బాగా జరిగింది బ్రేక్ దర్శనం కూడా. ఆ బ్రేక్ దర్శనంలో మాకు కాఫీ, పొంగల్ వేడివేడిగా అన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మమ్మల్ని దర్శనానికి పంపించారు. దర్శనం ఒక వన్ అవర్ లో కంప్లీట్ గా పూర్తి అయింది. లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా బాగా జరిగింది. స్వామివారు చక్కగా కనపడ్డారు. చాలా బాగా జరిగింది. తర్వాత ఈ నమూనా చూశాను, అలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు ఎప్పుడు చూడలేదు ఇలాంటిది, కొత్తగా ఉంది. ఈసారి వైకుంఠ ఏకాదశికి చాలా చాలా మంది చాలా వరకు ఇక్కడ రష్ ఎక్కువ ఉంది. లోపల కన్నా ఇక్కడ బాగా రష్ ఉంది.
ఓకే, రైట్ అండి, thank you sir.
Thank you.
आज वैकुंठ एकादशी का दर्शन हमें मिला, बहुत बढ़िया हुआ और बहुत खुशी हुई कि इस बात की कि हम तिरुपति में आके आज बहुत गदगद हो गए इस दर्शन से और आगे भी हमें भगवान अ, तिरुपति दर्शन देंगे, यह भावना रखते हुए हम अ, बहुत बढ़िया फैसिलिटी है और बहुत ही नियम, रूल्स बहुत अ, कड़क है और अ, सभी का नियोजन बहुत बढ़िया है।
फैसिलिटीज कैसा है जी? ओके, धन्यवाद जी।
ओके।
હું ગુજરાતથી આવું છું. એટલું બ્યુટીફુલ છે કે સાક્ષાત ભગવાન આની અંદર જ હોય છે એવું મને દેખાય છે. આજે એટલી એ એ પ્રકૃતિ, એ ફૂલ, એ ગુલાબ, એ ફ્રૂટ, એ સબ કુછ હે ને, એ બ્યુટીફુલ. ભગવાન इसमें ही है, कुछ दूसरी जगह पे नहीं है।
दर्शन का दर्शन का कैसा है?
हाँ, जय स्वामीनारायण। दर्, दर्शन तो बहुत अच्छा, ये बहुत सरस, बहुत सरस दर्शन, कोई बात नहीं हो सकती।
दर्शन दर्शन
T T D, first of all, I want to say for T T D very thank you, because I am also in doing a seva, but in the all over the world, where is the heaven means it is in T T D.
Oh,
So I am feeling so blessed. We don't want to any talk, but you see here, heaven means it is T T D in Tirupati. So it's very good.
how is arrangements?
See what I'm telling, only one word. Heaven means what? Swargam. Swargam means it is T T D. T T D means heaven.
Okay okay, ధన్యవాదాలు.
That's only I think. Thank you.
Karnataka Ballari. Arrangement ಎಲ್ಲ ಬಹಳ ಚೆನ್ನಾಗೈತೆ. ಬಹಳ ಅಂದ್ರೆ ಬಹಳ ಚೆನ್ನಾಗೈತೆ. Vaikuntha Ekadashi super ಐತೆ.
ఓకే, దర్శనం కా-
దర్శనం ఏడు గంటకి అయింది సార్, ఇన్న దర్శనం ಆಗಿಲ್ಲ ಇನ್ನು.
ఓకే.
అరేంజ్మెంట్స్ ಎಲ್ಲ ನೋಡ್ತಾ ಇದೀವಿ.
దర్శనం బాగా జరిగిందా?
దర్శనం అదే ఏడు గంటలకు ఉంది, సాయం సాయంకాలం ఉంది.
ఆహా. ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయన్న?
చాలా బాగుండేది ఈసారి, చాలా వైభవంగా ఉంది.
వైభవంగా ఉంది.
ఉమ్, చాలా
స్వామివారికి సంబంధించి అలంకరణ కానీ ఇక్కడ డెకరేషన్ కానీ ఎలా ఉంది?
బాగుంది, అంతా న్యాచురల్ ఉంది, చాలా బాగుంది.
ఓకే.